Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Nayanthara top హీరోయిన్గా అటు కెరీర్ని ఇటు పర్సనల్ లైఫ్లో భర్త ఇద్దరు కొడుకులతో చాలా సంతోషంగా కనిపిస్తుంది. నయనతార హ్యాపీనే, కానీ ఆమె భర్త విఘ్నేష్ మాత్రం కెరీర్లో స్ట్రగుల్ అవుతున్నారు. నయనతార భర్త విఘ్నేష్ శివన్ దర్శకుడిగా అజిత్తో మూవీ అనౌన్స్ చేశాక అది ఆగిపోయింది. అజిత్ తప్పుకున్నాక విఘ్నేష్ శివన్ మళ్ళీ చాలా రోజుల తర్వాత లవ్ టుడే హీరో ప్రదీప్ రంగనాథన్తో విఘ్నేష్ శివన్ తన కొత్త చిత్రాన్ని ప్రకటించాడు. ఈ చిత్రంలో కృతి శెట్టి హీరోయిన్గా నటిస్తుంది. తాజాగా ఈ చిత్రానికి LIC అనే టైటిల్ కూడా ఖరారు చేశారు. LIC అంటే లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అన్నమాట. ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు రీసెంట్గానే నిర్వహించారు. దీనికోసం నయనతార భర్తతో కలిసి స్పెషల్గా పూజలు చేసిన పిక్స్ వైరల్గా మారాయి. రెడ్ కలర్ శారీలో నయనతార చాలా భక్తితో కనిపించగా విఘ్నేష్ శివన్ ఎల్లో అవుట్ఫిట్తో పూజలు చేస్తున్నారు. ఇలా పూజలు చేస్తున్న నయనతార విఘ్నేష్ శివన్ల జంటను చూసిన వారంతా సో క్యూట్, లవ్లీ అంటూ కామెంట్ చేస్తున్నారు.